Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే ఇంకా ఫ్యామిలీ మొత్తం అయితే జాతర వెళ్తున్నాం అనమాట. సో 2-3 జాతరలు అయితే స్టార్ట్ అయినాయి, కానీ మేము మాత్రం ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది వీడియో అయితే షేర్ చేస్తా చూడండి ఫ్రెండ్స్. పిల్లలు అయితే రెడీ అయ్యారు అనమాట. మా అక్క వాళ్ళు మేము అందరం వెళ్తున్నాము. సో ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం friends. Let's get into video. Hi friends చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అవి కొనుక్కుందాం. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. ఏమైంది? బయట ఐస్ క్రీమ్ వచ్చింది. మా శ్రేష్ఠ పాపకు ఐస్ క్రీమ్ కావాలంటే ఎట్లా ఉంటుంది చూడండి. అదిగోండి ఐస్ క్రీమ్ కొనుక్కుందాం. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు మరి. హాయ్ ఫ్రెండ్స్ అను వద్దంట అన్నదంట చూడండి.
అండ్ ఇక్కడైతే ఇంకా బయలుదేరినాం అనమాట. ఇంకా అక్క వాళ్ళని మధ్యలో ఎక్కించుకొని ఇక్కడైతే ఇంకా జాతరకైతే బయలుదేరుతున్నాం అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది వీడియోలో షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. పిల్లలు అయితే హాయ్ చెప్తారు, మీరు కూడా హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. సో ఇంకా ఇంకిద్దరు అయితే ఇంకా ముందు కూర్చున్నారు అనమాట వాళ్ళ బాబాయ్ దగ్గర. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట మొత్తానికి.
చిన్నోడా చూడు ఏం కావాలి, చిన్నోనికి ఏమో కావాలంట. అదే ఆడుంది అది.
3 రోజులు మన మెదక్ అధ్యక్షుడు మండలంలోనే ఉండి మరి కాపరుల పరిచర్యకు సంబంధించినటువంటి విషయాలన్నీ మరి చక్కగా
ఐస్ క్రీమ్ అంట, ఐస్ క్రీమ్ అంట తీసుకో. తినవా నువ్వు ఐస్ క్రీమ్?
చిన్న పశువుల
తిప్పాలంట. తిను.
అండ్ ఇక్కడైతే ఇంకా స్టార్ట్ అయినాం అనమాట జాతర లోపలికి. సో ఇక్కడ అంతా ఇంకా షాప్స్ అయితే పెట్టిరనమాట పక్కలకి. ఇంకా పిల్లలు అయితే ఇప్పుడే మొదలు పెట్టిరనమాట షాపింగ్ చేద్దామని, కానీ వాళ్ళు కామ్గా ఉండాలని ఐస్ క్రీమ్ ఇప్పించినాం అనమాట. సో ప్రేయర్ నడుస్తుంది అక్కడ. సో ప్రేయర్ అయ్యాక ఇంకా తిని ఇంకా బయలుదేరుతామన్నమాట గేమ్స్ ఆడిపించుకొని. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం రావడం అనమాట. ఈ జాతర వచ్చేసి సంగారెడ్డిలో. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఫ్లెక్స్ వేసిర్రు చూడండి. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. మేమైతే ఫస్ట్ టైం అనమాట రావడం, కానీ చాలా బాగుంది అయితే ప్లేస్ అయితే ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉందన్నమాట. సో చాలామంది వస్తారనమాట, నైట్ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు.
ప్రేమతో ఆహ్వానించాలి. ప్రజలందరూ ఈ స్థలములోనికి పరిగెత్తుకుంటూ వచ్చారు.
రండి.
మిమ్మల్ని చూడాలని, మీతో మాట్లాడాలని.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పవా? వాళ్ళు
మీరు మాట్లాడుతూ ఉండగా ఆత్మదేవ ఆశీర్వాదములు పొందడానికి ఆశతో పరిగెత్తుకుంటూ వచ్చాం. మీరే మమ్మల్ని దర్శించండి. నేను చదువుతాను, వినండి. వర్షము హిమము ఆకాశము నుండి వచ్చి ఎవరట? ఎవరట? మీ ఎదుట పర్వతములను మెట్టలను
సంగీత నాదము
సంగీత నాదము మనం కొట్ట. ఇద్దరిలో పెద్ద కుమారుడికి పచ్చ కామెర్లు, జాండీస్ వ్యాధి వచ్చేసింది. శరీరం అంతా ఎల్లోయిష్ గా మారిపోయింది.
ఎవరు లేరు, ఎవరు లేరు ఈ లోకంలో, నీవు తప్ప ఎవరు లేరు నా యేసయ్యా. ఎవరు లేరు, ఎవరు లేరు ఈ లోకంలో, ఈ లోకంలో. అట్లే పెట్టండి.
వస్తుంది. శ్రేష్ఠ, నీ ఫోన్ చూపి.
యేసు జన్మిస్తే చెయ్యకండి, నేనేం అడగను, ఇంకొకటి అడుగుతా. ఎప్పుడు పెట్టారు?
చిన్న పాప కూడా బొమ్మ కావాలి తెలుస్తుంది.
గారు రెవరెండ్ విన్సన్ అయ్య గారికి ప్రత్యేకమైన శుభాలను తెలియజేస్తున్నాను.
చిన్న పాప.
లే సెక్రటరీ గారు ప్రభు కిరణ్ గారికి ప్రత్యేకమైన శుభాలను తెలియజేస్తున్నాము.
శ్రేష్ఠ.
గారికి ప్రత్యేకమైన శుభాలు.
అయితే ఇంకా 1 అవర్ అక్కడ ప్రేయర్ నడుస్తుంది. అక్కడైతే కూర్చున్నాం అనమాట. పిల్లలైతే అస్సలు ఆగట్లేరు. ఇంకా జాతర కదా, సో ఇవన్నీ చూసే వరకు ఆగట్లేరు అని ఇంకా వచ్చి షాపింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఇక్కడ గాజులు తీసుకుంటున్నాం అనమాట. ఇప్పటి వరకు ఇంకా శ్రేష్ఠ వాళ్ళకి ఇంకా బొమ్మలు ఇప్పిస్తే వాళ్ళు సైలెంట్గా ఉన్నారు.
చిన్నోడు నడువా, చిన్నోడు వస్తలేడు ఫ్రెండ్స్. చిన్నోడు ఆయాను, హాయ్ పెంచాను. ఇక్కడ అందరు కూర్చొని తింటుర్రు. ఇక్కడ అందరు కూర్చొని తింటుర్రు.
సంఘం రావాలి.
చిన్న పాప అయిపోయించి అంటున్నాం మేము.
అందరికీ రావాలంటే మన ఉన్న వాళ్ళు రావాలని మనవి. సంగారెడ్డి కాకుంటే మల్కాపూర్ సంఘం.
శ్రేష్టదా ఆడుకుంటున్నాడు శ్రేష్ఠ. ఏమైందన్నా? అబ్బాయిందా? ఒక కన్నయ్య ఆడుకుంటున్నాడు. కన్నయ్యని ఫోన్ చేద్దాం. కాకిందా? దెబ్బ తాకిందంట శ్రేష్టకు. చిన్న పాప ఆడుకుంటుంది. అయ్యాను చూడు, ఆడ కాకిందా? అటు పోవు కుమారి. హాయ్ ఫ్రెండ్స్.
ప్రార్థన చేసుకున్నాం. కృపగల తండ్రి, దయగల దేవా, ఈ సమయంలో ప్రభా ప్రత్యేకంగా తేల్పోలు పరిశుద్ధ సంఘం అంతటిని బట్టి ప్రార్థిస్తుంటున్నాం.
శ్రేష్ఠ, చిన్న పాప అక్కడ ఆడుకుంటుంది.
ఈ విధంగా జయంతి మీరు సమర్పిస్తున్నటువంటి కానుకను బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తుంటున్నాం.
వెళ్తున్నాం ఇక.
దయగల దేవా, ఇచ్చిన కానుకను మీరు అంగీకరించి.
తిను.
సంఘములో, ప్రతి కుటుంబంలో, ప్రతి విశ్వాసిని ప్రభువా రెండంతల మేలు.
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పుండ్రా. బాయ్ ఫ్రెండ్స్ అను, బాయ్ అనండి. నడుపు.
అండ్ ఇక్కడైతే తిని బయలుదేరినాం అనమాట. అంటే జాతరలోకి ఇంకా పిల్లలకి కొన్ని బొమ్మలు తీసుకొని ఇంకా గేమ్స్ దగ్గరికి అయితే వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. సో ఇక్కడైతే ఫుల్ అల్లరి చేస్తారు అనమాట పిల్లలైతే. సో వాళ్ళకి ఒక్కొక్కటి ఇప్పించినాము, కానీ ఇప్పుడైతే చాలా కావాలని ఏడుస్తారు అనమాట. అందుకోసం అయితే వెళ్తున్నాము. సో గేమ్స్ దగ్గర కూడా వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్.
కావాలా నీకు? తీసుకో తీసుకో. ఒకటి అన్న మాకు.
మేము జాతర తిరిగే వరకు ఇంకా 4 అవుతుంది అనమాట ఇప్పుడు టైము. సో ఫస్ట్ గేమ్స్ ఆడుకొని వెళ్ళాల్సింది, కాకపోతే ఇంకా ఇప్పుడు వచ్చినాం అనమాట. సో ఇంకా టైం అయితే అవుతుంది, ఇంకా తొందరగా వెళ్దామని అయితే వచ్చినాం అనమాట. కానీ చాలా గేమ్స్ దగ్గర రష్ ఉండే, ఇంకా కొన్ని గేమ్స్ అయితే ఆడిపించినాం పిల్లల్ని. కానీ ఆడిన వరకు చాలా ఎంజాయ్ చేసారు.
పట్టుకో. ఇది తింపుడేనా? భయపడకు, భయపడద్దు, పట్టుకోవాలి, భయపడద్దు. అయాన్ భయపడద్దు, తమ్ముని పట్టుకో. హాయ్.
ఇంకా పెద్దవాళ్ళు అయితే ఇంకా మా అక్క పిల్లలు ఇంకా శ్రేష్ఠ అయితే విమానం అయితే ఎక్కిరనమాట. సో ఇంకా చిన్న పాప ఒక్కతే కాబట్టి సో ఆమెను అలో చేయలేదన్నమాట. ఇంకా చిన్న పాప అయితే ఏడుస్తుంది, ఇంకా నాకు కూడా గేమ్స్ ఆడిపియమని. కాకపోతే అందులో పిల్లలు పడతారు అంటే మధ్యలో ఆపడానికి ఉండదు కదా, సో ఏడుస్తారని అయితే ఎక్కలేమన్నమాట. ఆమె ఏడుస్తుందని ఒక గేమ్ అయితే ఆడిపించిన, అదేంటో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కంటిన్యూ చేస్తాను.
ఏ పాప, ఆమె వీళ్ళ ఆమె నీయవా? ఆనండి ఆనండి. ఏడుస్తున్నావా ఆనేమన్నా? అయ్యో అయ్యో, చిన్నోడా.
సో చూసారు కదా ఫ్రెండ్స్, సో చిన్న పాప అయితే ఈ గేమ్ అయితే ఆడిందనమాట. చాలా ఎంజాయ్ కూడా చేసింది. అస్సలు రావట్లేదు, అయినా కూడా కొరుకుతుంది తీసుకొస్తుంటే.
వాళ్ళు పోతుర్రు. ఏడుస్తుంది, అది ఏడుస్తుంది, దించుండి.
ఆమెకి బండి అడగట్లేదు, ఊ అంటే ఏడుస్తుంది.
అట్లనే ఏడుస్తుంది చిన్న పాప. బాయ్ ఫ్రెండ్స్, పోతున్నాం మనం.
అండ్ ఇక్కడైతే బయలుదేరాం అనమాట. సో ఆటోకి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఏంటంటే ఇంకా బస్ అయితే ఎక్కుదాం అనుకున్నాము, ఇంకా ఫ్రీ బస్ ఉందని. కాకపోతే లేడీస్ కూడా ఇంకా కింది వరకు అయితే నిల్చున్నారనమాట మెట్ల పైన. సో భయం వేసింది అనమాట, ఆటోకి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ ఎందుకు అయినామని అంటే ఇంకా చాలా చలి ఉంది అనేసి అయితే ఇంకా టీ కోసం అయితే ఆగినాం అనమాట. సో ఇక్కడ ఫేమస్ టీ అని అయితే ఉంది. సో అక్కడ టీ బాగుంటుందని అయితే ఆగినాం అనమాట. చలికి మంచిగా వేడివేడిగా టీ తాగుదామని అయితే. సో పిల్లలు అయితే అందరూ అనుకున్నారు ఆల్మోస్ట్. సో ఇంకా నలుగురు అయితే వండుకున్నారు అనమాట చిన్నపిల్లలు. ఇంకా సాకేత్ వాడు ఒక్కడే మేలుకున్నారు. ఇప్పుడు చూపిస్తే చూడండి ఫ్రెండ్స్ పిల్లల్ని అయితే.
మూడో వికెట్, నాలుగో వికెట్.
వీడు మెల్కుండు.
సరే.
ఒకసారి గ్లాస్ తావద్దా పిండి?
ఇది మా జాతర లాగ్ ఫ్రెండ్స్. సో అక్క వాళ్ళు మేమైతే వెళ్ళినాం అనమాట. సో ఇది వచ్చేసి సంగారెడ్డి బండ జాతర అంటారంట. సో నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.